ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఆది మధ్యాంతరహితుడు, వేద వేదాంత వేద్యుడు, ఆ బోళాశంకరుడు, ఆ భిక్ష సంచారి అరుణాచల శివుడు, అరుణాచల శివుడు, ఆ సాంబశివుడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, అండపిండ బ్రహ్మాండము అతడే. అటువంటి ఆ బోళాశంకరుడికి చాలా ప్రీతికరమైన మహాశివరాత్రి పర్వదినం విశేషమైన పూజలతో పాటు ఒక్కసారి మనం ఈ శివరాత్రి రోజు జాగరణ ఎందుకు చేస్తారు? శివరాత్రికి మరో పేరు లింగోద్భవ కాలం. ఆ రోజు అర్ధరాత్రి నాడు జ్యోతిర్మంతుడై ఆ కైలాసపతి, ఆ భిక్ష సంచారి ఒక మహాలింగముగా శివుడు ఆవిర్భవించాడు. అర్ధరాత్రి రోజు జ్యోతిర్మంతుడై ఒక మహాలింగంగా కైలాసపతి ఆవిర్భవించాడు. పరమేశ్వరుడు ఈ జగత్తుకంతా తన స్వరూపాన్ని దర్శనం చేయించి ఈ జగత్తంతా దేదీప్యమానంగా వెలుగొందేలా చేసిన ఈ సమయంలో మనము నిద్రపోవడంలో అర్థం లేనే లేదు. ఈ ప్రపంచమంతా కూడా దేదీప్యమానంగా వెలుగొందేలా చేసినటువంటి ఆ సమయంలో మనం నిద్రపోవడం అర్థం లేదు. అందుకే ఆ సమయంలో ఆ కైలాసపతి పంచాక్షరైతేనేమి నమశివాయ నమశివాయ నమశివాయ, షడాక్షరి ఓం నమశివాయ ఓం నమశివాయ ఓం నమశివాయ అనే మంత్రంతో, అంతేకాకుండా హరహర మహాదేవ శంభో శంకర అనే కానీ, హర శంకర హర శంకర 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 హర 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 శంభో హర శంభో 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 హర హర అనే ఈ పద్యంతో కానీ, బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం లింగాష్టకంతో కానీ, నాగేంద్రహరాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకరాయ నమఃశివాయ అని ఈ పంచాక్షరి మంత్రంతో కానీ, విశ్వనాథ అష్టకంతో కానీ, త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రిఆయుధం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం బిల్వాష్టకంతో కానీ, అంతేకాకుండా కైలాసపతి అష్టోత్తరనామావళితో కానీ, శతనామావళితో కానీ, మరియు అభిషేకాలతో ఆ రోజు ఆ సాంబశివుడు, ఆ బోలాశంకరుడు తడిసి ముద్దవుతాడు. అభిషేకాలతో, విశేషమైన అభిషేకాలతో ఉదయం అభిషేకం చేస్తారు, సాయంత్రం కూడా అభిషేకం చేస్తారు, పంచామృతాలతో అభిషేకం చేస్తారు. అభిషేకాలతో మరియు భజనలు. ఆ స్వామికి వేద మంత్రాలు అక్కర్లేదు, శివా అని నోరారా పిలిస్తే చాలు, నేను ఉన్నానని అభయమిచ్చేటువంటి భక్తవ సులభుడు భోళా శంకరుడు. శివశివ హరహర శివశివ హరహర అంటే చాలు. అనేక రకాల భజనలు ఉన్నాయి. నమ పార్వతీపతే హరహర మహాదేవ శంభో శంకర, భస్మాభిషేక మహితకర అనే భజన అయితేనేమి, హర శివ శంకర శశాంక శేఖర హరభం హరభం భం భం భోలే, గిరిజా శంకర సాంబ శివ మొరవిని దీనుల కావుమయ అనేటువంటి అనేక రకాల భజనతో స్వామిని తెల్లవార్తలు కూడా, ముఖ్యంగా లింగోద్భవ కాలంలో అర్ధరాత్రి పూట స్వామిని నామాలతో స్మరించినట్లయితే ఖచ్చితముగా మనసులో ఉండే కోరిక బలపడుతుంది. గ్రహాలన్నీ కూడా దోషాలన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. ఖచ్చితముగా అటు ఉద్యోగార్థులకు ఉద్యోగాలు, వివాహం కాని వారికి వివాహము, మానసిక రోగాలతో బాధపడే వారికి మంచి ఆరోగ్యం ఇస్తాడని సమస్త శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఎందుకంటే ఆయన ఆజ్ఞలేనిది చీమ కూడా కుట్టదు కదా, బోలా శంకరుడు కదా, భక్త సులభుడు కదా. కాబట్టి ఖచ్చితంగా రేపు రాబోయే మహాశివరాత్రులు అందరూ కూడా జాగరణ చేసి ఆ సదా శివుని స్మరణతో మీరందరూ కూడా జన్మ ధన్యం చేసుకుంటారని ఆశిస్తూ హరిహర ఛానల్ వారు మీకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.